హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను వెంకట్, మీరు చూస్తుంది hashtag Venkat channel. So iBomma గురించి అందరికీ తెలుసు, అంటే కొంతమందికి తెలియని వాళ్ళకైతే ఈ వీడియో కంప్లీట్గా చూడండి. సో ప్రజెంట్ మనం ఒక ఇష్యూ అయితే రన్ అవుతుంది కదా iBomma గురించి. అసలు iBomma ఏంటి, వీళ్ళు ఏం చేశారు, వీళ్ళు ఏం చేస్తున్నారు అన్నది. సో వీళ్ళైతే ఏదైతే మూవీస్ అప్కమింగ్ మూవీస్ ఉంటాయో, లేదంటే ప్రజెంట్ కొత్త మూవీస్ ఏదైతే అవుతున్నాయో ఆ మూవీ మూవీస్ అయితే ఈ వీళ్ళ సైట్లో పెడుతున్నారు. సో వీళ్ళ సైట్ iBomma నుంచి బప్పం టీవీ కింద మార్చారన్నమాట. సో మీరు చూడొచ్చు, వీళ్ళనైతే కొంతమందిని అరెస్ట్ చేశారని న్యూస్ వస్తుంది. అండ్ iBommaలో చాలా కొత్త మూవీస్ అన్నది పబ్లిష్ చేస్తూ ఉంటారన్నమాట. సో మీరు చూడొచ్చు, ఒక రెండు మూడు రోజుల్లోనే మంచి ప్రింట్ వచ్చేస్తుంది. సో హెచ్డి ప్రింట్లు కూడా వీళ్ళ సైట్లో దొరుకుతున్నాయి. సో మీరు ఎప్పుడైనా ఫ్రీ ఉంటే చూడండి, ఎంత పైరేటెడ్ అంటే అంత పైరేటెడ్ చేస్తున్నారు. వీళ్ళ గురించి కొంతమందిని అయితే పట్టుకున్నారని CP ఆనంద్ గారు చెప్పారన్నమాట, HyderabadPolice డిపార్ట్మెంట్. సో ఎంతమందిని అంటే ఒక నలుగురిని అయితే అరెస్ట్ చేశారు, ఒకరినైతే పూణే వెళ్ళి అరెస్ట్ చేశారని చెప్పారు. సో దాని గురించి క్లియర్ డీటెయిల్స్ ఒక ప్రెస్ మీట్లో మొత్తం క్లియర్గా చెప్పారన్నమాట CP ఆనంద్ గారు. సో పైరసీ గురించి మనం చాలా న్యూ న్యూస్ వింటూనే ఉంటాం. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి అయితే సినీ ఇండస్ట్రీ అయితే చాలా పోరాడుతుంది ఈ పైరసీ గురించి. సో చాలామందిని అరెస్ట్ చేశారు. అసలు ఇంతకుముందు ఎలా జరిగేదంటే పైరసీ, ఒక థియేటర్కి వెళ్ళి ఒక మొబైల్ కెమెరాతో షూట్ చేసి దాన్ని సీడీస్ కింద చేసేవారు అనమాట. ఫస్ట్ క్యామ్ యూస్ చేసి చేసేవారు. సో దాని తర్వాత మొబైల్స్ వచ్చాక సో మొబైల్స్తో షూట్ చేస్తాం మొదలుపెట్టారు. సో అలా సీడీస్ చేసి పబ్లిష్ చేస్తాం మొదలెట్టారు. బయట మనం త్రీ మూవీస్ ఒక సీడీలో అలా చూసేవాళ్ళం కదా. సో దాని తర్వాత ట్రెండ్ ఏమైందంటే అది కాస్త అంత డిజిటల్ వరల్డ్లో.